నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం లేదు శివబాబు. నువ్విప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే నిన్ను చంపేస్తారు. నీకోసం చాలామంది హంతకులు తిరుగుతున్నారు. నువ్వు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటున్న సెల్వ ఒక్కసారిగా దగ్గుతూ ఉంటే నోట్లోంచి రక్తం బయటకు వచ్చింది. Shiva సెల్వ దగ్గరికి వెళ్ళాడు. అతను కప్పుకున్న శాలువా పక్కకి జరిపాడు. సెల్వ బాడీలో లోతుగా గాయాలున్నాయి. అవి బుల్లెట్స్ దిగటం వలన కలిగిన దెబ్బలని శివకి వెంటనే అర్థమైంది. గాయాలు బాగా పెరిగి చీముతో భయంకరంగా ఉన్నాయి. ఏంటి చాచా, నీ బాడీలో బుల్లెట్స్ ఉన్నాయా? అసలేం జరిగింది? నువ్వు హాస్పిటల్కి వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నావు అని కంగారుగా అడిగాడు Shiva. నేను హాస్పిటల్కి వెళ్లే ధైర్యం చేయలేను శివబాబు. నేను హాస్పిటల్కి వెళ్తే నన్ను వెంబడించే వాళ్ళు నా ఆధారాలు కనుగొంటారు. నేను మీకు విషయం చెప్పే వరకైనా బతికితే చాలనుకుంటున్నాను అని సీరియస్గా అన్నాడు సెల్వా. Shiva అతని వైపు నిర్లిప్తంగా చూసి, రా చాచా, హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు. లేదు బాబు, నా మాట వినండి. నా కర్తవ్యాన్ని నిర్వహించనివ్వండి. నాకెక్కువ రోజులు లేవు కాబట్టి ఈసారి మీరు ఖచ్చితంగా నా అడ్వైస్ వినాల్సిందే. మీరికపై ఇండియాలో ఉండొద్దు, విదేశాలకు వెళ్ళిపోండి. నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను అని అన్నాడు సెల్వా. Shiva ఏం జరిగిందో ఊహించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాని అతని ఊహకి ఏదీ అంతు చిక్కటం లేదు. సంపత్ గారిని పురుషోత్తం ఫ్యామిలీ నుంచి గెంటేశారా అని అడగలేక అడగలేక అడిగాడు Shiva. సెల్వ బాధగా చూశాడు. హైదరాబాద్ సిటీలోనే పురుషోత్తం ఫ్యామిలీ అధికారం ముగిసింది. పురుషోత్తం ఫ్యామిలీ పర్సన్స్ అందరూ కూడా చనిపోయారు. మీ తాతగారు మాత్రమే పక్షవాతంతో మంచంలో ఉన్నారు. ఆయన ఎక్కువ రోజులు బ్రతకలేరు. ఇక మిగిలింది నువ్వొక్కడివే. నువ్వే కనుక చనిపోతే పురుషోత్తం ఫ్యామిలీ అంతమైపోయినట్లే అన్నాడు సెల్వా. Shiva షాక్ అయిపోయాడు. అతనికి తెలియకుండానే అతని కంట్లో కన్నీళ్లు చేరాయి. ఏంటి, పురుషోత్తం ఫ్యామిలీ మొత్తం చనిపోయారా అని అనుకున్నాడు Shiva. అసలు ఆ విషయాన్ని అతను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. స్టేట్స్లోనే పురుషోత్తం ఫ్యామిలీ చాలా ఉన్నతమైన ఫ్యామిలీ, లెక్కలేనన్ని ఆస్తులున్నాయి. ఇండియాలోని టాప్ 5 ఫ్యామిలీస్లోని పురుషోత్తం ఫ్యామిలీ ఒకటి. అలాంటి ఫ్యామిలీ లేకుండా పోయిందా?
ఆ విషయం తనకి తెలియకుండా ఎలా ఉంది అని ఆలోచిస్తున్నాడు Shiva. శివకి ఎక్కడో నమ్మకం అనిపించి, మా అమ్మ భర్త బతికే ఉన్నారా అని అడిగాడు. సంపత్ బాబు చనిపోయారు Shiva. మీ తాతయ్య ఎక్కువ రోజులు బ్రతకరు అని శివతో అన్నాడు సెల్వ. సంపత్ని అతను తన తండ్రిగా యాక్సెప్ట్ చేయలేకపోయినప్పటికీ సంపత్ చనిపోయాడు అంటే శివకి బాధగా అనిపించింది. అసలు అతను ఈ పరిస్థితిని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. Shiva కోపంతో ఊగిపోతున్నప్పటికీ కంట్రోల్ చేసుకుంటూ ప్రశాంతంగా సెల్వ వైపు చూశాడు. ఇదంతా ఎలా జరిగింది? ఎవరు చేశారు? అసలు పురుషోత్తం ఫ్యామిలీకి ఏమైంది అని సెల్వనడిగాడు Shiva. జరిగింది గుర్తు చేసుకున్న సెల్వమోహం బాధతో నిండిపోయింది. నేను మీ నాన్నగారు చెప్పారని మీకు దగ్గరగా ఉండి మిమ్మల్ని కనిపెట్టుకుని ఉంటున్నాను. అసలు అక్కడ ఏం జరిగిందో నాకు పూర్తిగా తెలియదు. మన అనుచరులు చెప్పిన దాన్ని బట్టి పురుషోత్తం ఫ్యామిలీలో ఫ్యామిలీ ఇష్యూస్ చాలానే ఉన్నాయి. నువ్వు లేకపోవటంతో మీ అత్తలు వాళ్ళ హస్బెండ్స్ కుటుంబం ఆధిపత్యాన్ని తీసుకోవడానికి ఒకరిపై ఒకరు కుట్రలు చేశారు. అందుకోసం బయట వ్యక్తులతో చేతులు కలిపారు. ఈరోజు తమ జీవితాన్ని కోల్పోయారు. ఈ గొడవల కారణంగానే మీ తాతయ్యకి పక్షవాతం వచ్చి మంచంపై ఉన్నారు. కానీ ఒకే ఒక్క రాత్రిలో Purushottam family and sub families కూడా అంతమైపోయాయి. అందర్నీ చంపేశారు. పురుషోత్తం ఫ్యామిలీ ఆస్తులన్నీ చేతులు మారాయి. ఎంతో కష్టపడి మీ తాతగారు సంపాదించిన ఆస్తిని మీ నాన్నగారు, మీ మామయ్యలు ఇంకా ఇంకా పెంచారు. ఎన్నో లాభాలొచ్చాయి. కానీ చివరికి ఆ లాభం ఎవరికి వెళ్ళింది? రాజుల సొమ్ము రాళ్ల పాలైంది అని బాధగా అన్నాడు సెల్వ. Shiva వింటూ, ఇంతకీ పురుషోత్తం ఫ్యామిలీ ఆస్తులు ఎవరు స్వాధీనం చేసుకున్నారు అని అడిగాడు. సెల్వ ఒక నిట్టూర్పు విడిచి, మీ నాన్నగారు తప్పక పెళ్లి చేసుకున్న స్త్రీ అనురాధ మెహ్రా ఇప్పుడు మీ నాన్నగారి భార్యగా ఆస్తులన్నీ ఆమె చేతిలోనే ఉన్నాయి. ఇదంతా జరగడానికి కూడా ఆమె పుట్టిల్లు మెహ్రా ఫ్యామిలీనే కారణం. ఎప్పట్నుంచో పురుషోత్తం ఫ్యామిలీ కంటే దిగు స్థాయిలో ఉన్న మెహ్రా ఫ్యామిలీ ఇప్పుడు పురుషోత్తం ఫ్యామిలీని డామినేట్ చేయడానికి ఈ పని చేసింది. మొత్తం పురుషోత్తం ఫ్యామిలీని నాశనం చేయడమే కాకుండా మొత్తం ఆస్తులన్నీ కూడా ఆక్రమించారని అందరూ అనుకుంటున్నారు. అనురాధ మేడం పురుషోత్తం ఫ్యామిలీకి ఇలా అయినందుకు కనీసం బాధపడటం లేదు.
ఫ్యామిలీకి అనుచరులుగా ఉన్న అందరినీ కూడా వెంబడించి వెంబడించి చంపేస్తున్నారు. నన్ను చంపడానికి దాడి చేశారు. నిన్ను కనుక్కొని నిన్ను కూడా చంపేస్తారు. నువ్వు చనిపోతే పురుషోత్తం ఫ్యామిలీ అంతమైపోతుంది. అలా జరగకుండా ఉండాలంటే నువ్వు బావుండాలి అని చెప్పడం ముగించాడు సెల్వరాఘవన్. అతను చెప్పేది వింటున్న శివకి రక్తం మరిగిపోయింది. సెల్వ ఆయాసపడుతుంటే Shiva బయటికెళ్ళి అతనికి మంచినీళ్లు తెచ్చిచ్చాడు. అవి తాగిన సెల్వ కాస్త సెట్ అయ్యి మళ్ళీ చెప్పటం మొదలుపెట్టాడు. సంపత్ బాబు అనురాధ మేడంని పెళ్లి చేసుకున్నప్పుడే మిమ్మల్ని, శరణ్య అమ్మగారిని ఇంట్లో నుంచి బయటకి పంపించేశారు. అనురాధ మేడం ఇప్పుడు కొత్తగా ప్లాన్ చేసి పురుషోత్తం ఫ్యామిలీని అంతం చేయలేదు. ఆమె 10 years back ఇదంతా ప్లాన్ చేసి మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేసి ఆ ఇంటికి కోడలుగా వచ్చి వాళ్ళందరితో మంచిగా ఉన్నట్లు నటించింది. అందరితో చాలా బాగా ఉండేది. ఫ్యామిలీ బిజినెస్ గురించి ఏమాత్రం పట్టించుకోకుండా కుటుంబాన్ని చూసుకుంటూ ఉండేది. మీ తాతగారు మంచంలో ఉంటే చాలా బాగా చూసుకుంది. మీ తాతయ్యని ఆమె చాలా మెచ్చుకునేవాడు. అలాంటిది ఆమె ఇంత దుర్మార్గానికి పాల్పడింది అని బాధగా అన్నాడు సెల్వ. Shiva కోపంతో పెద్దగా అరిచాడు. అతని కళ్ళల్లో క్రూరమైన కాంతి కనిపిస్తుంది. అనురాధ ప్లాన్ చేసి ఇంట్లోంచి మేం బయటికి వెళ్ళేలా చేసింది. 10 years నుంచి నా ఫ్యామిలీని కాటు వేయడానికి వేచి ఉండి చివరికి తన ఫ్యామిలీ హెల్ప్ తీసుకొని ఇప్పుడు సంపత్ వైఫ్గా, ఆ ఫ్యామిలీ యొక్క వ్యక్తిగా పూర్తి ఆస్తిని స్వాధీనం చేసుకుని సెటిల్ అయింది. నిజంగా ఆమె ఎంత క్రూరమైన మనిషి అని అనుకున్నాడు Shiva. అతను ఆలోచనలో ఉండగా సెల్వ దగ్గుతూ కింద పడిపోయాడు. అతనిని చూస్తే కాసేపట్లో చనిపోయేలా ఉన్నాడు. Shiva అతని దగ్గరికి వెళ్ళి అతని పల్స్ చెక్ చేసి, వెంటనే మనం ఇక్కడి నుంచి వెళ్దాం. నీ బాడీలో నుంచి బుల్లెట్స్ తీసేయాలి, లేకుంటే రేపటికల్లా నువ్వు చచ్చిపోతావు అని హడావుడిగా సెల్వన్ తీసుకుని తన విల్లాకి వెళ్ళిపోయాడు. విల్లాలోని ఓ గది బెడ్పై పడుకొని ఉన్నాడు సెల్వ. అతని ఫేస్ అంతా విపరీతమైన బాధతో నిండిపోయింది. Shiva చాలా ఏకాగ్రతగా సెల్వ శరీరం నుంచి బుల్లెట్స్ తీసేస్తున్నాడు. ఒక హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్లో ఉండే వస్తువులన్నీ అతని చుట్టూ ఉన్నాయి. Shiva చాలా జాగ్రత్తగా సెల్వ బాడీలో నుంచి బుల్లెట్స్ తీసి మందు రాసి మెల్లగా కుట్లు వేస్తున్నాడు. సెల్వ ఆశ్చర్యంగా Shiva చేసే పనినే చూస్తున్నాడు.
ఇంత అద్భుతంగా ట్రీట్మెంట్ చేయడం ఎలా నేర్చుకున్నారు శివబాబు అని అనుకున్నాడు సెల్వ. అతని ఆపరేషన్ కంప్లీట్ అయింది. సెల్వ బాధగా, శివబాబు, ఇప్పటికే నీకోసం మెహ్రా ఫ్యామిలీ పంపించిన రౌడీలు సిటీ మొత్తం గాలిస్తున్నారు. నువ్విక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వింత పెద్ద విల్లాలో ఉన్నా, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతున్నా వాళ్ళని ఎదుర్కోలేవు అని అన్నాడు. నేనెక్కడికి వెళ్ళటం లేదు చాచా. మెహ్రా ఫ్యామిలీని ఖచ్చితంగా కలుస్తాను. వాళ్ళ సంగతి చూస్తాను అని అన్నాడు Shiva. సెల్వా షాక్ అయ్యాడు. Shiva తన ఫ్యామిలీని కోల్పోయినందుకు ఏ విధంగా ప్రతీకారం తీర్చుకుంటాడు? ఇప్పటికే సిటీలోనే టాప్ మోస్ట్ ఫ్యామిలీస్ అన్నీ ఏకమవ్వబోతున్నాయి. అన్నీ శివకి వ్యతిరేకంగా ఉన్నాయి. వాళ్ళని Shiva ఎలా ఎదుర్కోబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.